Shri Lakshmi Narasimhaswamy జ్యోతిషాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా నూరు శాతం పరిష్కారం చూపబడును. ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పబడును. మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి దగ్గర ఎంతో మంది లబ్ధి పొందుతున్నారు. గురూజీ రామరాజు గారి phone number eight zero seven four five one double three four three.
స్వాగతం అండి. ఈ నెల ఇరవై ఐదవ తారీఖు సోమవారం చంద్రగ్రహణం రాబోతోంది. ఈ గ్రహణం అత్యంత శక్తివంతమైనదని పండితులు చెబుతున్నారు. పౌర్ణమి అలాగే హోలీ పండుగ కూడా రావటం వల్ల ఎంతో విశేషమైనదని చెబుతున్నారు. అయితే మారుతున్నటువంటి గ్రహస్థితి వల్ల ఈ పౌర్ణమిలోపు వృషభ రాశి వారికి ఒక గండం పొంచి ఉంది. అలాగే మీ జీవితంలో నాలుగు అతిపెద్ద సంఘటనలు కూడా జరగబోతున్నాయి. మీ తలరాత మారబోతోంది. వృషభ రాశి వారు భూమండలంలో ఎక్కడున్నా కూడా ఈ వీడియోని మాత్రం మీరు ఖచ్చితంగా చూడండి. మరి వృషభ రాశి వారికి ఎటువంటి గంధం పొంచి ఉంది, అసలు ఏ విషయంలో అదృష్టం కలిసి వస్తుంది, అలాగే వీరి జీవితం జరగబోయే నాలుగు అతిపెద్ద సంఘటనలు ఏంటి అనే వివరాలను ఈ రోజు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు కనుక మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే వృషభ రాశి వారికి ఎంతో అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. ఈ సమయంలో వృషభ రాశి వారి జీవితంలో అనేక అద్భుతాలు జరగనున్నాయి. వీరు ఎప్పుడు కూడా చూడని అదృష్టాన్ని చూడబోతున్నారు. ప్రతి రంగంలో కూడా వృషభ రాశి వారికి ఈ మాసం చాలా అనుకూలంగా ఉంది. వీరు ఎప్పటి నుంచి కూడా వాయిదా వేస్తూ వస్తున్న పనులన్నీ పూర్తయిపోతాయి. వృషభ రాశి వారికి సూర్యగ్రహ ప్రభావం ద్వారా ఒక సహజమైన శక్తి ఏర్పడుతుంది. దీని ద్వారా మీరు ఎంతో ప్రకాశవంతంగా మారుతారు. ఈ సమయంలో వృషభ రాశి వారి యొక్క బ్యాక్ చాతుర్యం అనేది కూడా మరింత మెరుగుపడుతుంది. ఇక మీరు ఎదుటి వారితో మాట్లాడే విధానం అనేది ఎదుటి వారికి ఎంతో ఆకట్టుకునే విధంగా ఉంటుంది. ఎదుటి వ్యక్తులను ఆకర్షించే విధంగా ఉండే మీ వాక్ చాతుర్యం మీ చుట్టూ ఉండే వ్యక్తులను మీ వైపు ఆకర్షించేలా చేస్తుంది. తద్వారా మీకు మరిన్ని పేరు అలాగే ప్రతిష్టలు కూడా వస్తాయి. ఇక ఏది ఏమైనా వృషభ రాశి వారికి ఈ సమయం ఎంతో అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. వారి జీవితంలో ఎన్నడూ మర్చిపోలేని విధంగా మారుతుంది. ఆర్థిక విషయాలలో దూకుడు ప్రదర్శిస్తారు. ఆర్థిక విషయాలలో నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చినప్పుడు మీరు అత్యధిక ఆవేశంతో కొన్ని ఆవేశపూరితమైన నిర్ణయాలు తీసుకోవటం ద్వారా ఇబ్బందులు ఎదుర్కొంటారు. కాబట్టి ఆర్థిక విషయాలలో నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చినప్పుడు ఆచితూచి వ్యవహరించటం చాలా అవసరం. దీని ద్వారా మీకు ఆర్థిక పరమైన ప్రయోజనాలకు కూడా పొందుతారు. ఈ సమయంలో మీ యొక్క వృత్తి వ్యాపారాలలో ఆర్థిక పరమైన ఎదుగుదలను చూస్తారు. వృషభ రాశి వారు దూర ప్రయాణాలు చేస్తారు. దూర ప్రయాణాలు జన్మించిన వారికి ఇక ఆర్థిక క్రమశిక్షణ, సమయపాలన అధికంగా ఉంటుంది. ఆరోగ్యం పట్ల ఎక్కువ శ్రద్ధ చూపిస్తారు. ఆర్థిక పరమైన విషయాలలో జాగ్రత్తలు వహిస్తూ ఉంటారు. వీరిని భయపెట్టింది పనులు చేయించుకోవటం అంటే చాలా కష్టం. వృషభ రాశి వారు అంటే కఠిన స్వభావులు అని సమాజంలో వీరి పట్ల ఒక భేద అభిప్రాయం ఉంటుంది. దీని ద్వారా ప్రతి ఒక్కరూ వీరిని చూసి వీరు చాలా కఠినాత్ములు అనే అభిప్రాయానికి వస్తారు. తద్వారా మీరు కొన్ని సందర్భాలలో ఇబ్బందులు ఎదుర్కొంటారు. వృషభ రాశి వారితో ఎలా అయినా పనులు చేయించుకోవటానికి ఇతరులు ఎక్కువగా శ్రమిస్తారు. వృషభ రాశి వారు ఇతరులకు మంచి చేసినప్పటికీ దాన్ని సమాజం గుర్తించదు. ఎన్ని మంచి కార్యక్రమాలు చేపట్టినప్పటికీ కూడా వీరికి సమాజంలో గుర్తింపు అనేది ఉండదు. వృషభ రాశి వారు తాము నమ్మిన సిద్ధాంతాలను ఆచరిస్తూ ఉంటారు. ఎవరు నమ్మినా నమ్మకపోయినా తాము నమ్మిన సిద్ధాంతాల ప్రకారం నడుచుకుంటూ ఉంటారు. వృషభ రాశి వారికి ఈ సమయంలో అంచనాలు తొంభై శాతం నిజమవుతాయి. స్నేహితులు, కుటుంబం, బంధువుమిత్రులు అందరితో కూడా ఎంతో సంతోషంగా జీవితాన్ని గడుపుతారు. వృషభ రాశి వారికి జీవితంలో వారి స్నేహితులు అనేక సందర్భాలలో వీరికి అండగా నిలుస్తారు. స్నేహితుల ద్వారా పొందే సహాయం వీరి జీవితంలో ఎప్పటికీ మర్చిపోనిదిగా ఉంటుంది. వృషభ రాశిలో జన్మించిన పురుషులు స్త్రీల ద్వారా ఎక్కువగా మోసపోతారు. వృషభ రాశి వారు ఏదైనా పనిని ప్రారంభించినట్లయితే ఆ పనిని పూర్తి చేసేంత వరకు కూడా నిరంతరం శ్రమిస్తూనే ఉంటారు. వృషభ రాశి వారికి పట్టుదల చాలా అధికంగా ఉంటుంది. అనుకున్న పనిని సకాలంలో పూర్తి చేసేంత వరకు పట్టిన పట్టు వీడకుండా కష్టపడతారు. వృషభ రాశి వారు కొద్ది కాల పరిచయంతోనే ఏర్పడిన స్నేహితులను చాలా గుడ్డిగా నమ్ముతారు. ఈ విధంగా ఎదుటి వ్యక్తులను గుడ్డిగా నమ్మటం ద్వారా వారితో ప్రతి విషయాన్ని షేర్ చేసుకోవటం ద్వారా ఇబ్బందులు ఎదుర్కొంటారు. మోసం చేసే వారికి వృషభ రాశి వారికి ఎంతో మానసిక ఆందోళన పెరుగుతుంది. ఇక నమ్మిన వ్యక్తులు మోసం చేయటం అనేది వృషభ రాశి వారు ఎక్కువ సందర్భాలలో జరుగుతూ ఉంటుంది. అందువల్లే వృషభ రాశి వారు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎదుటి వ్యక్తుల విషయాలు చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు వారు ఎంతవరకు మీకు స్నేహితులు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని మీ విషయాలను షేర్ చేసుకోవటం మంచిది. అదేవిధంగా స్త్రీల విషయంలో కూడా వృషభ రాశి వారు చాలా త్వరగా మోసపోతూ ఉంటారు. స్త్రీల విషయం వచ్చేసరికి వృషభ రాశి వారికి వారు చెప్పిందే నిజం అనే భావన కలిగి ఉంటారు. అందువల్ల స్త్రీల పట్ల వారి వైఖరి మార్చుకోలేక ఎక్కువ సందర్భాలలో మోసపోతూ ఉంటారు. వృషభ రాశి వారు శరీరపరంగా మధ్యమ ఫలితాలను కూడా పొందబోతున్నారు. ఈ సమయంలో పని ఒత్తిడి ఎక్కువగా ఇబ్బందులు ఎదుర్కొంటారు. అందువల్ల ఎదుటి వ్యక్తులతో మాట్లాడేటప్పుడు మీ నోటిని అదుపులో పెట్టుకొని మాట్లాడటం మంచిది. అంతేకాకుండా మీ వాక్ చాతుర్యాన్ని ప్రదర్శించటం చాలా అవసరం. ఇతరులను ఒప్పించే విషయాన్ని కూడా బాధ లేకుండా వాక్చాతుర్యాన్ని ప్రదర్శించి చెప్పటం ద్వారా ఎదుటి ఎటువంటి ఇబ్బందులు అనేవి కూడా తలెత్తవు. వృషభ రాశి వారికి ఈ సమయంలో నూతన వాహనాలను కొనుగోలు చేస్తారు. ధన, కనక, వాస్తు వాహనాలను కొనుగోలు చేయటంతో పాటుగా మీరు స్థిర చరాకులు కూడా అభివృద్ధిని చేసుకోవటానికి ప్రయత్నిస్తారు. వృషభ రాశి వారికి ఈ సమయంలో భాగస్వాములతో మరింత సన్నిహితంగా ఉండటం ద్వారా మీకు మీ భాగస్వాములకి మధ్య చిన్న చిన్న మనస్పర్ధలన్నీ తొలగిపోతాయి. మీ సంసార జీవితం కూడా చాలా సంతోషంగా సాగుతుంది. ఎంతో కాలంగా కోర్టు తగాదాలతో ఇరుక్కున్న పూర్వీకుల ఆస్తులు వీలమవుతాయి. ఇక మీ ప్రమేయం లేకుండానే కోర్టు తగాదాలన్నీ కూడా తీరిపోయి కోర్టులో మీకు అనుకూలమైన తీర్పు వస్తుంది. పెట్టుబడిదారులకు లాభాల వర్షం కురుస్తుంది. మీరు పెట్టుబడి పెట్టిన ప్రతి చోట మీకు లాభాలు వస్తాయి. గోరంత పెట్టుబడికి పెట్టడం ద్వారా కొండంత ఫలితాన్ని పొందుతారు. పెట్టుబడి తక్కువ, లాభం ఎక్కువ అవుతుంది. అనుకూలమైన గ్రహస్థితి వల్ల వృషభ రాశి వారికి విద్యాపరంగా ఈ సమయంలో ఎంతో సానుకూలంగా ఉంది. కాంపిటేటివ్ రంగంలో ఉన్న వృషభ రాశి వారికి ఈ సమయంలో మీ యొక్క కలలు నెరవేర్చుకునే అవకాశాలు లభిస్తాయి. సూర్యుని అనుగ్రహం ద్వారా వృషభ రాశి వారికి వ్యాపార పరంగా కూడా మంచి రోజులు రానున్నాయి. వృషభ రాశి వారికి వ్యాపార పరంగా కూడా ఎంతో అనుకూలంగా ఉంది. భాగస్వామ్య వ్యాపారం చేసే వారికి కూడా ఈ సమయంలో ఎన్నో లాభాలను గడిస్తారు. నూతనంగా వ్యాపారం ప్రారంభించాలి అనుకునే వారికి కూడా గ్రహస్థితి అనుకూలించటం వల్ల మీ వ్యాపారం అలాగే అభివృద్ధి చెందుతుంది. ఎప్పటి నుంచో సంతానం లేక ఇబ్బంది పడుతున్న వృషభ రాశి వారికి ఈ సమయంలో సంతాన ప్రాప్తి కూడా కలుగుతుంది. సంతానం ద్వారా మీకు మంచి పేరు ప్రఖ్యాతులు లభిస్తాయి. గ్రహ మార్పిడి కారణంగా ఎంతో కాలంగా వివాహం కోసం ఎదురు చూస్తున్న వృషభ రాశి వారికి, వివాహం కాక ఇబ్బంది పడుతున్న వారికి కూడా ఈ సమయంలో సకాలంలో వివాహం జరుగుతుంది. మీ యొక్క ప్రేమ సఫలీకృతం అవుతుంది. వివాహం విషయంలో వృషభ రాశి వారికి అనుకూలంగా ఉంది. ప్రేమించిన వ్యక్తులతో వివాహం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆరోగ్యపరంగా వృషభ రాశి వారు జలుబు, గొంతుకి సంబంధించిన అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడతారు. ఆరోగ్య సమస్యల నుంచి బయటపడటానికి కూడా వృషభ రాశి వారు సమయానికి ఆహారం తీసుకోవటం, సరైన నిద్ర చాలా అవసరం. మరిన్ని సత్ఫలితాలను పొందటం కోసం వారు లక్ష్మీదేవిని పూజించటం చాలా మంచిది. హనుమాన్ చాలీసాను నిత్యం పాటించటం ద్వారా మంచి ప్రయోజనాలు పొందుతారు. వృషభ రాశి వారు తమకు ఉన్నంతలో ప్రతి వారం కూడా ఎంతో కొంత దానం చేయటం ద్వారా మరిన్ని శుభ ఫలితాలను కూడా పొందుతారు. సో చూసారు కదండి, పౌర్ణమి లోపు వృషభ రాశి వారు ఎటువంటి గండం పొంచి ఉంది, అలాగే వీరి జీవితంలో జరగబోయే అతిపెద్ద నాలుగు సంఘటనలు ఏంటి, ఏ విషయాల్లో వీరికి అదృష్టం వరిస్తుంది అనే అంశాలని కూడా ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో వృషభ రాశి వారు ఎవరైనా ఉంటే వారితో మర్చిపోకుండా ఈ వీడియోని షేర్ చేసుకోండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.